హలో హాయ్ అండి అందరికీ, welcome to Gandhi blogs. Hi అండి, ఇప్పుడు మనం డాబా స్టైల్లో పన్నీర్ మసాలా కర్రీ చేద్దాము. ఇప్పుడు పన్నీర్ని క్యూబ్స్ లాగా కట్ చేసుకొని, ఇప్పుడు మనం పన్నీర్ని క్యూబ్ లాగా కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో కారం, సాల్టు, గరం మసాలా, ధనియాల పొడి కొంచెం కొంచెం వేసుకొని ఈ పన్నీర్ ముక్కల్ని వేసి దాన్ని బాగా ఉప్పు అవి మసాలా పట్టే విధంగా వేసుకొని దాన్ని పెనంలో ఆయిల్ వేసి వేయించుకోవాలి. పక్కకు తీసుకొని ఆనియన్స్ ఒకటి, టమోటా ముక్కలు ఒక టమోటా వేసి బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని నున్నగా పేస్ట్ తరా చేసుకోండి. తర్వాత ఒక బౌల్ పెట్టుకొని బిర్యానీ ఆకు, ఒక చెక్క, 2 లవంగాలు వేసిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసి మనం మిక్సీ పట్టుకున్న మసాలా గ్రేవీని కూడా దాంట్లోకే వేసి దాన్ని బాగా ఆయిల్ తేలే విధంగా వేయించిన తర్వాత పసుపు, సాల్టు, కారం మీకు తగినంత వేసుకోండి. ధనియాల పొడి ఓ టేబుల్ స్పూను, అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకున్నాక బాగా కలబెట్టి మూత పెట్టండి. మామూలు పెరుగుని, పుల్లటి పెరుగును కాకుండా మామూలు పెరుగు తీసుకొని ఒక 2 స్పూన్లు వేసి కలబెట్టి కర్రీలోకి వేసిన తర్వాత బాగా కలబెట్టి మూత పెట్టండి. దాంట్లోకి కొంచెము వాటర్ కొద్దిగా 2 గ్లాసులు అట్లా వేయండి, 2 గ్లాసులు. ఇప్పుడు చూపించిన విధంగా ఉండాల. తర్వాత మూత పెట్టి ఉడికిన తర్వాత పులుసు ఇప్పుడు పన్నీర్ ముక్కలు వేయాలి. దాన్ని కూడా ఒక 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత కొత్తిమీర వేసి మూత పెట్టి ఉడికించుకుంటే డాబా స్టైల్లో మనకు పన్నీర్ కర్రీ రెడీ అయిపోతుంది. రైస్లో కానీ చపాతీలో కానీ పూరీలో కూడా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్.